దువ్వాడ రాజీవ్ నగర్లో నూతన క్రైమ్ అండ్ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ను ప్రారంభించిన నగర పోలీస్ కమిషనర్ డాక్టర్ సంకబ్రత బాగ్చి. నగరంలో శాంతి రక్షణలే తమకు ముఖ్యమని నగర పోలీస్ కమిషనర్ సంకబ్రత బాగ్చి అన్నారు. ఈ మేరకు ఆయన దువ్వాడ రాజీవ్ నగర్లో క్రైమ్ అండ్ ట్రాఫిక్ నూతన పోలీస్ స్టేషన్ భవనాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేర నియంత్రణకు, ట్రాఫిక్ క్రమబద్ధీకరణ చేసేందుకు ముందు ఉన్న పోలీస్ స్టేషన్ భవనం సరిపోకపోవడంతో ఈ నూతన భవనాన్ని నిర్మించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో VMRDA commissioner Shri Teja Bharat, ACP crime Annapu Narasimhamurthy, crime Srinivasarao, traffic CI K. Venkatrao మరియు సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు ఇక్కడ దువ్వాడ క్రైమ్ అండ్ దువ్వాడ ట్రాఫిక్ కొత్త స్టేషన్ ఇనాగురేట్ చేస్తున్నాం. ఈ ఇనాగురేషన్ ఫంక్షన్లో మొట్టమొదటి క్రెడిట్ విఎంఆర్డిఏకి వెళ్తుంది. విఎంఆర్డిఏ చైర్పర్సన్ గారికి, మెట్రోపాలిటన్ కమిషనర్ గారికి మేము రుణపడి ఉంటాము. ఇప్పుడు ఉన్న దువ్వాడ లా అండ్ ఆర్డర్ స్టేషన్లో స్పేస్ తక్కువ ఉంది. అక్కడ దువ్వాడ law and order, crime, traffic ఆ స్పేస్ సరిపోవట్లేదని చాలా రోజుల నుండి నాకు వాళ్ళు రిక్వెస్ట్ చేశారండి. అందుకే ఇక్కడ మంచి లొకేషన్, ఇక్కడ ఒక బిల్డింగ్ కడితే మరి క్రైమ్ అండ్ ట్రాఫిక్కి స్పేస్ సరిపోతుంది. అక్కడ crime, traffic, law and order station ఖాళీ చేస్తే లా అండ్ ఆర్డర్కి కూడా స్పేస్ పెరుగుతుందని ప్లాన్తో ఆ విధంగా చేయడం జరిగింది. ఇక్కడ ఏడీసీపీ సిఆర్ గారి ఆధ్వర్యంలో మన సిటీ పోలీస్ సిబ్బంది పగలు రాత్రి కృషి చేసి ఇది కట్టారండి. ఇది దువ్వాడ ప్రజలకు నూతన సంవత్సర కానుకగా భావించవచ్చు. ఈ కొత్త పోలీస్ స్టేషన్ ఇనాగురేట్ చేయడం వల్ల క్రైమ్, ట్రాఫిక్ సిబ్బంది ఇంకా బెటర్ పర్ఫార్మెన్స్ చేస్తారని, ఇంకా మంచి పోలీసింగ్ ఇక్కడ జరుగుతుందని నేను భావిస్తున్నా. ఈ సందర్భంగా దువ్వాడ ప్రజలందరికీ అడ్వాన్స్ నూతన సంవత్సర శుభాకాంక్షలు పాత్రికల ద్వారా తెలియజేస్తున్నాం. Thank you.